మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో గురువారం గ్రామీణ వైద్యులైన ఆర్ఎంపీ మరియు పిఎంపీలను ప్రభుత్వం గుర్తించాలంటూ, అదేవిధంగా గత 2 రోజుల క్రితం ఆర్ఎంపీ పిఎంపీలపై వైద్య ఉన్నత అధికారులు కార్పొరేట్ వైద్యుల ప్రోద్బలంతో దాడులు చేయడం వల్ల భయభ్రాంతులకు గురవుతున్నామని పేర్కొంటూ పట్టణ కేంద్రంలో ఆర్ఎంపీలు పిఎంపీలు ఆధ్వర్యంలో బ్రతుకు భరోసా కార్యక్రమాన్ని చేపట్టి స్థానిక పాల కేంద్రం నుండి బస్టాండ్ మీదుగా గాంధీ చౌరస్తా మీద నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి పలు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అంబేద్కర్ విగ్రహానికి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్ఎంపీ పిఎంపీల జిల్లా ప్రధాన కార్యదర్శి అనపురపు వెంకన్న గౌడ్, తొర్రూరు డివిజన్ అధ్యక్షుడు షేక్ అంకుస్లు సంయుక్తంగా మాట్లాడుతూ గత ప్రభుత్వాలు ఆర్ఎంపీలను పిఎంపీలను గుర్తించి వారి సంక్షేమం కొరకు కృషి చేశాయని తెలుపుతూ గత 2 రోజుల క్రితం నుండి ఆర్ఎంపీ మరియు పిఎంపీలపై వైద్య ఉన్నత అధికారులు దాడులు చేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని జరుగుతుందని తెలుపుతూ గ్రామీణ ప్రజలకు అత్యవసర చికిత్సను అందిస్తూ తదుపరి చికిత్స కోసం పట్టణంలో ఉన్న ఆసుపత్రులను పంపించడం జరుగుతుందని, అలాంటి వైద్యులపై అధికారులు దాడులు చేయడం బాధాకరమన్నారు. గ్రామీణ ప్రాంతంలో ఆర్ఎంపీ పిఎంపీ వైద్యులు అందిస్తున్న సేవలను కాంగ్రెస్ ప్రభుత్వమైన గుర్తించి మాపై జరుగుతున్న దాడుల్ని తక్షణమే నిలిపివేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామీణ వైద్యం సత్యం, భీమయ్య, హనుమంతు, నవీన్, వెంకటేష్, ప్రకాష్, క్రాంతి, యాకయ్య తదితరులు ఉన్నారు.
ఫోటో తీసినావా? వైద్య సేవలు అందిస్తూ తన సేవల్ని ధారపోస్తూ ప్రజలకు అత్యవసర చికిత్సలు చేస్తున్న ఆర్ఎంపీ పిఎంపి వైద్యులపై వైద్య అధికారులు దాడులు చేస్తడం వల్ల భయభ్రాంతులకు గురవుతున్న గ్రామీణ వైద్యులు ఈరోజు తొర్రూరు పట్టణ కేంద్రంలో బతుకు భరోసా అనే కార్యక్రమాన్ని చేపట్టి తొర్రూరు పట్టణంలోని పాల కేంద్రం నుండి బస్టాండ్ చౌరస్తా, గాంధీ చౌరస్తా మీదుగా ర్యాలీ చేపట్టి అంబేద్కర్ విగ్రహం వారికి చేరుకొని అంబేద్కర్ విగ్రహానికి పలు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందించడం జరిగింది. వారిని అడిగి తెలుసుకుందాం, మీపై ఎలాంటి దాడులు జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి?
ఈరోజు ఈ తొర్రూరు మండల కేంద్రంలోనే ఆర్ఎంపీలం పిఎంపీలము రోడ్డు మీదకి రావడానికి మాకు గత కొన్ని సంవత్సరాల నుంచి మా నాన్నలు, మా తండ్రులు, మా తాతలు, మా ముత్తాతలు ఎప్పటి నుంచో గత 50-60 సంవత్సరాల నుంచి నాటు వైద్యం నుంచి ఇట్లాంటి పల్లెల్లోనే ఆర్ఎంపీలుగా మేము కొనసాగుతున్నాం. అట్లాంటప్పుడు మాకు గత డాక్టర్ రాజశేఖర్ రెడ్డి మహానుభావుడు ముఖ్యమంత్రి వర్యులు వారి మమ్మల్ని గుర్తించి వారు ఏం చేశారంటే, వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఆ ఆర్ఎంపీ పిఎంపి వైద్య మిత్రులకు మేము ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతోనే రూకల్పనతోనే వారు మాకు 428 ఒక జీవో పాస్ చేసి ఆ జీవో ద్వారా పారామెడికల్ అనే ఒక పారామెడికల్ ద్వారా మాకు 1000 గంటలు మాకు శిక్షణ ఇచ్చి ఆ శిక్షణలోని 1273 మందికి ఆల్రెడీ శిక్షణ ఇవ్వడం జరిగింది. 2 బ్యాచ్లు జరగడం జరిగింది. ఆ 2 బ్యాచ్లతోనే మహానుభావుడు అతను అకాల మరణం వల్ల ఆ శిక్ష అంతటితోనే ఆ శిక్ష కేంద్రం ఆగడం జరిగింది. అట్లాంటి శిక్ష కేంద్రము మళ్ళీ పారామెడికల్తోనే మా యొక్క ఆర్ఎంపీ మిత్రులను మళ్ళీ పారామెడికల్ మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి మాకు సర్టిఫికెట్ ఇవ్వాలని మా యొక్క నినాదము, మా యొక్క కోరికతోనే ఈరోజు తొర్రూరు డివిజన్ కేంద్రంలోని ఈ యొక్క శాంతియుతంగా బైక్ ర్యాలీ చేయడం జరుగుతుంది. జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ యూనియన్ వర్ధిల్లాలి.
మాకు ట్రైనింగ్ ఇవ్వాలి. ఆ ట్రైనింగ్ ఇచ్చి సరైనటువంటి 2 సంవత్సరాల మాకు ఎంత ఫీజు ఇచ్చినా మేము ఫీజు కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ ఫీజు కట్టి మేము ట్రైనింగ్ చేస్తాం. మీరు పెట్టిన నిబంధనల ప్రకారం మేము వైద్య సేవలు అందిస్తాం. కనుక మాకు ప్రభుత్వం ఎమ్మటే గుర్తించి దాడులాపి గుర్తించి మాకు గుర్తించే ట్రైనింగ్ చేస్తే గ్రామాలలో సేవలు చేస్తాం. లేదు అంటే ప్రతి ఎంబీబీఎస్ డాక్టర్ ప్రతి గ్రామాలలో మూల మూలకు ఊళ్ళో నలుగురు డాక్టర్లు ఉన్నారు, ఆర్ఎంపీ డాక్టర్లు. ఆ గ్రామాలలో వాళ్ళు సేవలు చేస్తే మేము స్వచ్ఛందంగా ఊరుకుంటాం. వాళ్ళ కింద కూలిపైన చేస్తాం, అడక తిన్నా అడక తింటాం. కానీ ప్రజలకు ఫస్ట్ సేవ చేయాలని మేము ఎన్ఎంసీ వాళ్ళు పిఎంసీ వాళ్ళు దాడులు ఆపాలని చేస్తూ మీరు మీడియా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేయాలి.
ఆర్ఎంపీల ఐక్యత, ఆర్ఎంపీల ఐక్యత, ఆర్ఎంపీల ఐక్యత,
ఆగాలి.
కొంతమంది గ్రామ వైద్యులు ఆర్ఎంపీలు గ్రామాలల్లో కార్పొరేట్ వైద్యం అందిస్తున్నారని ఆరోపణ.
ఆ కార్పొరేట్ హాస్పిటల్లో పట్టణాలలో ఎవడో ఒకడు ఎక్కడో ఒక దుక్కున జరుగుతున్నాయి సార్. దాని కారణంగా చూసుకొని అందరికీ దాడులు చేయొచ్చు సార్. ఎవరైతే ఎంబీబీఎస్ సగం చదివి, బిఏఎంఎస్ సగం చదివి, ల్యాబ్ టెక్నీషియన్లు చేసి అద్దాల షాపులు పెట్టి మేమే డాక్టర్లుగా చలామణి అవుకుంటూ వాళ్ళ మీద దాడులు చేయండి, మా గ్రామీణ వైద్యులపై కాదు. వాళ్ళ మీద లక్షలు లక్షలు సంపాదించేది వాళ్ళు. బెడ్లు పెట్టిన వాళ్ళను పెద్ద పెద్ద మీరు అన్నట్టు మీరు చెప్పినటువంటి ఏమన్నా నిబంధనల మీ విరుద్ధంగా చేస్తే మమ్మల్ని దాడులు చేసి మమ్మల్ని శిక్షించాలి.
మీరు గ్రామాలలో వైద్యం చేయాలని ప్రభుత్వం నుండి ఏమైనా అనుమతులు ఉన్నాయా మీకు?
మాకు గతంలో ట్రైనింగ్ ఇచ్చింది అనుమతులు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో వైఎస్ రాజశేఖర రెడ్డి ఎన్నో సేవలు మా సేవలను గుర్తించే కదా మాకు 1000 గంటల ట్రైనింగ్ ఇచ్చింది. అందుకోసమే ఆ జీవో ఇచ్చిండు.
అంతకుముందు 1988 నాడు కూడా జీవో ఇచ్చింది.
428, 429 జీవోలు ఇచ్చి మమ్మలను వైద్యం చేయొచ్చు, ఇంజక్షన్లు ఇవ్వచ్చు, గ్లూకోజ్లు పెట్టవచ్చు.
మీరు గ్రామాలలో ఉన్న ఆర్ఎంపీలు ఎలాంటి చికిత్సలు చేయాలి?
ఆర్ఎంపీ డాక్టర్లకు ఫస్ట్ ఇమ్మీడియట్ వాళ్లకు ఎవరన్నా ఎండలో వచ్చి గాబరైనా బీపీ చూసి చెక్ చేసి పల్స్ చూసి వీళ్ళు హార్ట్ బీట్ ఉంటే సిపిఎం అంటే వాళ్ళను గుండె జబ్బులు ఉన్న వాళ్ళను వాళ్ళు రక్షించి పెద్ద హాస్పిటళ్లకు పంపించాలి. అదే అర్జెంటుగా ఒక టీటీ ఇంజక్షన్ ఇవ్వాలన్నా మరి కార్పొరేట్ హాస్పిటల్ పోతే 500 ఫీజు ఇచ్చి 2000 టెస్టులు చేయించుకొని వాళ్ళు చేసుకొని మరి వాళ్ళు పేదరికంతో వచ్చినప్పుడు వాళ్ళు చేయలేరు. ప్రభుత్వం కూడా అందించలేకపోతుంది. కాబట్టి ప్రభుత్వం అందిస్తాము, మేము గ్రామ గ్రామాన ఎంబీబీఎస్ డాక్టర్లు పెడతామంటే బతుకుతున్నాం
Okay, thank you. గత
అన్న.
ప్రభుత్వాలు ఆర్ఎంపీల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించాయంటున్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం అయినా ఆర్ఎంపీల సంక్షేమాన్ని పట్టించుకొని ఆర్ఎంపీల మీద దాడులు జరుగుతున్న దాడులను వెంటనే అరికట్టాలని, ఆర్ఎంపీల సేవలను ప్రజలకు అందే విధంగా ఈ ప్రభుత్వం చొరవ చూపాలని కోరుకుంటున్నారు. Mohammed Ameer, AV news, Thorrur.